హాయ్ ఫ్రెండ్స్, మన దగ్గర ఇడ్లీ రవ్వ లేనప్పుడు ఏం చేయాలంటే బియ్యాన్ని పప్పును కలిపి నైటే నానబెట్టేసుకొని ఇలా మార్నింగే లేచిన తర్వాత ఇలా మిక్సీ పట్టుకోవాలండి. టైట్గా పట్టేసుకోవాలి, కొంచెం రవ్వ రవ్వగా ఉంటుంది. మనకప్పుడు ఇడ్లీ చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. మీ దగ్గర ఇడ్లీ రవ్వ లేనప్పుడు ఇలా ట్రై చేయండి. నేనైతే ఇక్కడ ఇడ్లీ పాత్రలో కూడా ఇడ్లీ పెట్టడానికి ప్రిపేర్ చేస్తున్నా. ఇడ్లీ పెట్టేసి పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మిర్చి పల్లీలు, కాస్త శనగపప్పు అన్నీ వేసి ఫ్రై చేసేసి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇక్కడ టమాటా ఆనియన్ కూడా ఫ్రై చేసి పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. కానీ ఇడ్లీ మాత్రం ఎలా వస్తాయో అదే నాకైతే డౌట్గానే ఉంది. ఎందుకంటే మనం ఒకరోజు బిఫోర్గా నానబెట్టి మార్నింగ్ నైట్ మిక్సీ పట్టేసి నైట్ ఓవర్ నైట్ ఉంచేస్తే అలా అయితే ఇడ్లీ బాగా వస్తాయి. అంతమంది వీడియోలో పెట్టాయి కదా, ఇలా అయితే ఈసారి ట్రై చేస్తున్నా. ఇడ్లీ చూద్దాం ఒకసారి. ఇడ్లీ ఇలా అయితే వచ్చాయి. నాకైతే ఎలా ఉంటాయో అనిపిస్తుంది. అందుకే నేనైతే ఇక్కడ ప్యాన్ పెట్టేసి అదే పిండిని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసాను. నాకైతే దోశ వేసుకుందాం అనేసి దోశ అయితే వేస్తున్నానండి. ఎందుకంటే ఇడ్లీ బాగా లేకపోయినా దోశ అయినా తినొచ్చు కదా అనేసి అయితే దోశ వేస్తున్నా. ఇక ఇడ్లీ బాగాలేవనుకో, అందుకే దోశ అయితే ప్రిపేర్ చేశాను. అంటే మనం ఈ యొక్క రైస్ మార్నింగ్ పట్టాము కదా, పులువదు, నైట్ పట్టేసి పెట్టుకొని చేస్తే మాత్రం ఇడ్లీ కూడా బాగానే వస్తాయి. నేను మార్నింగే పట్టి చేసా కాబట్టి ఇడ్లీ వస్తాయి రావు అనేసి మళ్ళీ అయితే దోశ కూడా ప్రిపేర్ చేస్తా. ఇలా రెండు చేసుకోవచ్చు. దోశ అయిందో ఒకసారి తీసి చూసుకుందాం మనం. ఇలా ఒకే పిండితో రెండు ఐటమ్స్ అయితే ఇలా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనకు దోశ బ్రౌన్ రాలేదు, ఎందుకంటే నేను ఇందులో ఏమి వేయలే కదా. కాస్త మెంతులు కాస్త శనగపప్పు వేస్తే బ్రౌన్ కలర్ వచ్చేది. కాకపోతే అసలు నేను చేసేది కాదు, బ్రౌన్ రైస్ ఉండే అండి, చాలా రోజులు అవుతుంది. సరే పెడదామనేసి కడిగాను, కానీ తింటారో తినరో అనేసి మళ్ళీ అందులోనే పప్పు పోసి నానబెట్టేసాను. మార్నింగ్ ఇక ఈ కథ అయింది. ఇడ్లీ అయితే ఇలా వచ్చాయి ఫ్రెండ్స్. మనం చేసుకునే ఇడ్లీ లాగైతే రాలేదు, కాస్త గట్టిగా ఉన్నాయి అన్నట్టు. ఇవైతే మా బాబుకి అస్సలు నచ్చనే నచ్చవు.
అదొక రోజు మనం బిఫోర్ నైట్ అంతా నానబెట్టి చేసింది బాగుంటుంది. మళ్ళీ ఇందులో ఇది బ్రౌన్ రైస్ కాబట్టి ఇలాగ ఉంటుంది. దోశ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కానీ మీరు మాత్రం ఇలా చేయకండి, ఇట్లా తింటారు. నేనైతే ట్రై చేసా. దోశ అయితే ఎలానైనా చేయొచ్చండి, బాగానే ఉంది. ఇడ్లీ మాత్రం ఇలా చేస్తే రాలేదు, వచ్చాయి కానీ కొంచెం గట్టిగా ఉన్నాయి అన్నట్టు. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కానీ ఇలా మాత్రం చేయకండి ఇడ్లీని, దోశ మాత్రం చేసుకోవచ్చు. Thank you for watching.